Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ పొద్దు పొద్దున్నే ఐదు ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, పన్నెండు పన్నెండున్నర వరకు అయితే మార్కెట్ సాగుతుంది. ఈరోజు అనగా ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏం దూడ? కోడిదూడ. ఎంత ఉంటుంది రేటు? నలభై ఐదు. ఇస్తుంది పాలు? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని రోజులు అయినాయి? ఎనిమిది రోజులు. అడిగిపోయి ఎవరన్నా? అమ్ముడు పోయిందా? ఎంత పోయింది? ముప్పై ఆరు వేలకు సేల్ అయింది. అందుకే పాలు పాలు చిక్కుతుందా దూడ? నీదే నావు? ఎన్ని రోజులు అది దూడ ఒకటి? నాలుగు రోజులు ఇస్తుందా పాలు? ఏమిస్తుంది? లీటర్ పాలు. పేదూడ. ఎంత చెప్తున్నావు రేటు? నలభై. అడిగిపోతుండ్రు ఎవరన్నా? చూసిపోతున్నారు.
మరి నన్ను చెప్పిండు చెప్తుంది కదమ్మా.
నీవు ఇచ్చే రేట్ ఏం రేటు? ఇచ్చే రేట్ ఏం రేటు అంటే ఎవరు నీది? గద్వాల. నెంబర్ ఉందా చెప్పు సరే. Seven six seven zero double nine eight five two one. ఇది క్రాసింగ్ కదా, గిరావులో క్రాసింగ్, గిర్లో క్రాస్ ఉంది. అదే అదే అదే.
వాళ్ళు ఎవరో నాకు తెలుసా, నన్ను రెండు వేలు అంటే కూడా ఇది ఇది అనుకుంటా. నువ్వు బాసా అట్లా అంటే
ఎట్లా ఆవు ఇది? దూడేం దూడ అది? కోడి దూడ. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు అది ఒకటి? నాలుగు నెలల దూడ. యా నలభై ఐదా? యాభై ఐదు. అడిగి ఎవరన్నా వచ్చి మళ్ళా నలభై ఐదు కాడికి అడిగాను. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? రెండు దాకా యాభై. నలభై ఎనిమిది వేలు అయితే ఇచ్చి పెడతావు. ఇస్తుందా పాలు గిట్లా ఆవు? మరి ఏమి ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని ఈతలు నేను ఆవు ఇది? రెండో ఈత ఇది. ఏ ఊరు మనది? వనపడితే. ఏం పేరు నీ పేరు? వెంకట. నెంబర్ చెప్పు. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు నాలుగు ఏడు ఏడు మూడు ఆరు. పాలు వెండితే ఏమన్నా అంటుందా తంతదా? ఎప్పుడైనా ఇస్తుంది. ఏయ్ ఏమే అట్లా అంటది మళ్ళా? ఆ? ఆ? ఆ, చంగా ఉంటుంది. పాలు అయితే ఇస్తుంది మంచిగానే. ఆ? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. పెబ్బేరు మార్కెట్కి ఈ వారం ఆవులు చాలా తక్కువ రావడం జరిగింది. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.